రామచంద్రాపురం నియోజకవర్గంలో రెండు వందల నలభై ఆరు కోట్లు హెచ్చించి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి శెట్టి సుభాష్ వెల్లడించారు శనివారం ఆయన రామచంద్రాపురం క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఆరు మాసాలు పూర్తయిన సందర్భంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని మీడియా సమావేశం ద్వారా ప్రజలకు వివరించారు ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా కక్ష సాధింపు లేకుండా అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు ముఖ్యంగా రామచంద్రాపురం నియోజకవర్గంలో రోడ్ల మరమ్మతుల కోసం ఆర్ఎండ్బి పంచాయతీరాజ్ ద్వారా పదిహేను కోట్లు హెచ్చించి పనులు చేయిస్తున్నట్లు తెలిపారు ఆర్డబ్ల్యూఎస్ ద్వారా తొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్లతో పనులు స్వయం సహాయక సంఘాలకు నూట పదహారు కోట్లు అందించామన్నారు ఇటీవల వరదల వల్ల జరిగిన పశు నష్టం కమ్యూనిటీ హాల్ నిర్మాణం పశువుల షెడ్ల నిర్మాణం వంటి పనులకు నిధులు కేటాయించామన్నారు గడచిన ఆరు నెలల్లో రెండు వందల నలభై ఆరు కోట్లతో రామచంద్రాపురం నియోజకవర్గం అభివృద్ధి చేశామని వెల్లడించారు నియోజకవర్గంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కింద డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు పంపిణీ చేశామన్నారు కోట్లతో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా నలభై ఆరు మంది నిరుపేదలకు ఎనభై ఆరు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించామని ప్రకటించారు గత వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టేశారని విమర్శించారు పలుమార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ముప్పై రెండు వేల కోట్ల భారం ప్రజలపై మోపారన్నారు తగదునమ్మ అంటూ ఇప్పుడు నిరసనలు వ్యక్తం చేయడం కూటమి ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నంలో భాగమన్నారు సీఎం చంద్రబాబు గత ప్రభుత్వ హయాంలోనే ఒకటి పాయింట్ ఐదు లక్షల ఉపాధ్యాయ పోస్టుల నియామకం చేపట్టారన్నారు ప్రస్తుతం మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల నాలుగు వందల యాభై ఉపాధ్యాయ పోస్టులు నియామకానికి కసరత్తు జరుగుతుందన్నారు జగన్ హయాంలో ఒక ఉద్యోగమైన ఇచ్చారా అని ఆయన ప్రశ్నించారు సుమారు ఈ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటుతా ఉంది అలాగే ఎమ్మెల్యేగా ఎన్డీఏ కూటమి తరపున ఎమ్మెల్యేగా ఈ ఆరు నెలల్లో ఏమి అభివృద్ధి చేశాం ఈ నియోజకవర్గానికి అనేది ఈ రా ఈ యొక్క మన నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయాలి కాబట్టి ఈ ప్రెస్ ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది సుమారు ఆర్ఎన్బి ఆర్ఎన్బి ద్వారా ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది రోడ్లకి అలాగే పంచాయతీరాజ్ ద్వారా ఏడు కోట్ల పదహారు లక్షలు అంటే టోటల్ పదిహేను కోట్ల రూపాయలు రోడ్ల కోసం రోడ్లు నిమిత్తం నిధులు విడుదల చేయడం జరిగింది వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ సుమారు తొమ్మిది కోట్ల ఇరవై రెండు లక్షలు మంజూరు చేయడం జరిగింది అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సుమారు నలభై ఆరు మందికి ఎనభై ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది క్యాటిల్ షెడ్ల నిమిత్తం నాలుగు కోట్ల తొమ్మిది లక్షలు సుమారు నూట తొంభై ఐదు మరి లోన్లు శాంక్షన్ చేయడం జరిగింది అలాగే కమ్యూనిటీ హాల్స్ నిమిత్తం ఎంపీ లైట్స్ ఎంపీ లైట్స్ ద్వారా సుమారు యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే మున్సిపాలిటీ జనరల్ ఫండ్స్ అండ్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ ద్వారా ఆరు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది అలాగే డోక్రా మహిళల రుణాలకు మంజూరు చేసింది నూట పదహారు కోట్లు ఆల్రెడీ వాటిని కొంత వినియోగించుకోవడం కూడా జరిగింది అలాగే గొర్రెలు గేదెలు వరదల్లో మన జరిగిన వరదల్లో కొట్టుకుపోవడంతో వాళ్ళకి రెండు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు అంటే సుమారు ఈ మధ్య కాలంలో పదిహేను ఏళ్ళుగా ఎప్పుడు కూడా గేదెలు వరదల్లో కొట్టుకుపోయిన బాబు ఎప్పుడు ఎవరో కూడా చెక్కులు ఇవ్వడం జరగలేదు ఈసారి చెక్కులు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు మనం జరిగిన వరదల్లో ఈ చెక్కి చెక్కులు ఇవ్వడం జరిగింది అలాగే సుమారు ఈ ఏదైతే మనం ఈ ఫెన్షన్లు ఇస్తున్నామో ఈ ఫెన్షన్ల నిమిత్తం నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం అంటే దేశంలోనే అతి ఎక్కువ ఫిన్షన్లు మనమే ఇస్తా ఉన్నాం ఈ దేశంలో తర్వాత సెకండ్ ప్లేస్ ఇరవై మూడు వందలు ఇరవై రెండు వందలు ఇస్తా ఉన్నారు సుమారు దీని నిమిత్తం డెబ్బై మూడు డెబ్బై మూడు కోట్ల రూపాయల ఎనభై నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది సుమారు ఈ అభివృద్ధి పనులకైతే లేకపోతే ఈ అయితే అలాగే ఈ డోకరా గ్రూప్ మహిళల రుణాలకు సంబంధించి అయితే సుమారు రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గం ఇప్పుడు వరకు మంజూరు చేయబడ్ చేపట్టడం జరిగింది అలాగే ఈ ప్రతిపక్షం ఏదైతే ఉందో ప్రతిపక్షం పేరు పెట్టడం కూడా పేరు పలకడం కూడా శుభ వృధా అని చెప్పేసి పేరు పలకడం కూడా నాకు చిరాకు వస్తూ ఉంది ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చేసింది ఏమీ లేదు కేవలం ఆ నవరత్నాలను మాత్రం పెంచి పోషించడానికి అప్పులు పాలు చేసేసారు ఈ రాష్ట్రాన్ని అలాగే తొమ్మిది పెద్ద పరిశ్రమలని ఈ యొక్క రాష్ట్రం నుంచి పరిగెట్టేలా చేసేసారు మరి సుమారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో లక్షా యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది అలాగే ఇంచుమించు ముప్పై రెండు సార్లు కరెంటు బిల్లు పెంచారు గత ఐదు సంవత్సరాల్లో సుమారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం వేయించడం జరిగింది ప్రజల మీద అలాగే ఈ రోజున నాటకం ఆడి ఉద్యమాలు చేస్తూ ఉన్నారు అసలు ఏ అర్హత ఉంది గత ఐదేళ్ళలో వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కుంటుపడింది ఈ పరిశ్రమల వల్ల మన రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది దాని మీదే దృష్టి పెట్టారు అలాగే సుమారు లక్షా యాభై వేల టీచర్ పోస్టులు గతంలో ఈ యొక్క టీడీపీ పార్టీ ఇవ్వడం జరిగింది ఏ రోజైనా ఒక పోస్ట్ ఇచ్చారైనా మళ్ళీ అధికారంలోకి రాగానే పదహారు వేల పోస్టులు మరి పదహారు వేల పోస్టులకి భర్తీ చేయడం భర్తీ చేయడానికి డీఎస్సీ పెట్టడం జరిగింది ఈ ఏ ఏ విధంగానే డెవలప్ చేయకుండా ఏదో ప్రజల మధ్యకి అయ్యలేదు ఇవ్వలేదని చెప్తా ఉన్నారు ఒకటి మాత్రం గుర్తించాలి గతంలో అమ్మఒడి పేరుతో సంవత్సరం తర్వాత ఇచ్చారు వైసీపీ ప్రభుత్వం మేము కమిట్ అయి ఉన్నాం ఖచ్చితంగా స్కూల్లో పిల్లల ఆరోగ్య విషయంలో ప్రోగ్రెస్ కార్డుతో పాటు వాళ్ళకు ఆరోగ్య ఆరోగ్య వివరాలు కూడా అందులో పొందుపరుస్తున్నాం అలాగే ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్నం భోజన పథకం పెట్టడం జరిగింది విద్య అనేది కేవలం రంగులేసి రెండు టైల్స్ వేసేస్తే ఈ పిల్లల మేధావులు కారు టీచింగ్ స్టాండర్డ్స్ పెరగాలి దాని నిమిత్తం ఏ రోజైనా ఈ టీచర్స్ టీచర్స్తో రివ్యూ మీటింగ్ కానీ ఓ ప్రోగ్రామ్ కానీ కండక్ట్ చేశారా ఏ శాఖతో అయినా సరే ఓ రివ్యూ మీటింగ్ కండక్ట్ చేశారా గత ప్రభుత్వం ఏమి చెయ్యకపోగా అవగాహన లేని అవగాహన లేని తనం ఏ రోజు వరదలు వచ్చినప్పుడు ఒక్క కాలు మట్టిలో పెట్టిన వైనం జగన్మోహన్ రెడ్డికి లేదు ఒక కోటి రూపాయలు ఇచ్చారు ఎవరికి ఇచ్చారో తెలియదు జగన్మోహన్ రెడ్డి మరి నిరుపేద కదా కోటి రూపాయలు ఇవ్వడానికి లక్షల కోట్లలో అభియోగాలుండి స్కాములలో ఏదేమైనప్పటికీ ఉన్నప్పటికీ రాష్ట్ర అభివృద్ధి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు నిద్రాహారాలు లేకుండా కూడా శ్రమిస్తూ ఉన్నారు అలాగే మేము కూడా ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఆల్రెడీ మేము ఆర్ఎంబికి యాభై ఆరు కోట్ల రూపాయలు ప్రపోజల్స్ పెట్టడం జరిగింది అలాగే పిఎన్ పంచాయతీ రాజ్కి అరవై ఏడు కోట్ల రూపాయలు ప్రపోజల్స్ పెట్టడం జరిగింది కాబట్టి అభివృద్ధి విషయంలో వాళ్ళకి మాట్లాడే అర్హత లేదు అందులో ఏ విధమైన సందేహం లేదు అలాగే ఈ విద్యుత్ బిల్లు పెరిగాయని అని చెప్పి కపట నాటకాలు కపట వేషాలు వేస్తూ ఉన్నారు అవి ఎవరో జగ జనం అందరూ హాస్యాస్పదంగా తీసుకుంటున్నారని నేను తెలియజేస్తా కళ్యాణ మండపంలో గొడవ అవుతున్నది ఏం గొడవ సార్ కళ్యాణం వంటకుందరు కూడా సర్పంచ్ గారు కూడా కేసులు పెట్టారంటూ కూడా నేను